నేటి ఉదయం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అందరినీ సమిష్టి కృషితోనే సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో రాష్ట్రంలోనే నెల్లూరు రూరల్ కు మొదటి స్థానం. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. నెల్లూరు రూరల్లో రికార్డు స్థాయిలో అభివృద్ధి పనులు, నెల్లూరు రూరల్ సమగ్ర అభివృద్ధే నా లక్ష్యం. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో నెల్లూరు రూరల్లో వందకి వంద శాతం గెలిచి తీరుతాం. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేశారు, వారికి నా అభినందనలు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. పై కార్యక్రమంలో కో క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, ముఖ్య నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా సుపరిపాలన తొలి అడుగు గడప గడప కార్యక్రమం రాష్ట్రం అంతా కూడా ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త బూత్ కన్వీనర్ దగ్గర నుంచి ఎమ్మెల్యే దాకా ప్రతిరోజు కూడా ఆయా ప్రాంతాల్లో ఇల్లిళ్ళు తిరిగి ప్రతి ఒక్కరిని కూడా పలకరించి ఆ యొక్క సుపరిపాలన తొలడుగు గడప గడప కార్యక్రమం. సంతోషం ఏంటంటే ఈ కార్యక్రమానికి రాష్ట్రంలోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గం అగ్రస్థానంలో నిలిచింది. ఈరోజు పద్నాలుగో తారీఖు, రెండో తారీఖున కార్యక్రమాన్ని ప్రారంభించాం. పన్నెండు రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో బూత్ కన్వీనర్లు, కో బూత్ కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, డివిజన్ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, కార్పొరేటర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త, క్షేత్రస్థాయిలో ఉన్న ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఓ పన్నెండు రోజుల పాటు తమ పనులన్నీ పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకి తిరిగినటువంటి ఈ గడప గడప కార్యక్రమం రాష్ట్రంలోనే నెల్లూరు రూరల్ ప్రథమ స్థానంలో రావటం మాకు అందరికీ సంతోషంగా ఉంది. ఇది నెల్లూరు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సమిష్టి కృషి ఫలితం, సమిష్టి కష్టం. ఇందుకు కష్టం చేసినటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి రెండు చేతులు జోడించి సవినయంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ సుపరిపాలన తొలి కార్యక్రమంలో మా కార్యకర్తలు కానీ, ఎమ్మెల్యేగా నేను కానీ, మా నాయకులు కానీ ఇంటింటికి వెళుతున్నప్పుడు ప్రజల్లో ఒక అపూర్వ స్పందన, ప్రజలందరి నోటి వెంట ఒకే మాట, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన చంద్రబాబు నాయుడు గారు తన పరిపాలనా దక్షతతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ అభివృద్ధి పనులు వేగవంతం చేస్తూ ఆర్థిక పరిస్థితి బాగలేకున్నా గత ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఇంటింటికి నాలుగు వేల పెన్షన్ కానీ, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద చదువుల కోసం డబ్బులు కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, అన్నా క్యాంటీన్లు, పేదవాడి ఆకలి తీర్చి అన్నా క్యాంటీన్లు కానీ ఇవన్నీ కూడా చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అంతేకాదు, ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం కానీ, అన్నదాత సుఖీభవ కింద అతి త్వరలో రైతులకి ప్రోత్సాహక నిధులు కానీ ఇవన్నీ కూడా చంద్రబాబు గారు ప్రకటించారు. అంతేకాకుండా ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఒక్కటే. అలాంటి ఆంధ్రప్రదేశ్కి అద్భుత రాజధానిని నిర్మిస్తూ ఉన్నారు. అన్నిటికీ మించి ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. వీటన్నిటికీ మించి మన బిడ్డల ఉద్యోగాల కోసం పారిశ్రామిక పెట్టుబడులు ఆకర్షిస్తూ ఉన్నారు. అంతేకాకుండా గతంలో చంద్రబాబు నాయుడు గారు పాతికేళ్ల ముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కంప్యూటర్లు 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 అంటే చాలామంది కంప్యూటర్లు కూడిపెడతాయా, కంప్యూటర్లు ప్రజలకు ఏం మేలు చేస్తాయని ఒక దుష్ప్రచారం చేశారు. మేమందరం కూడా ఆ రోజు నిజమైన నమ్మాం. కానీ ఆ తర్వాత కంప్యూటర్ రంగంలో వచ్చిన మార్పులు ఈనాడు ప్రపంచం అంతా కూడా తెలుగు వాళ్ళు అత్యధిక స్థానంలో కంప్యూటర్ రంగంలో ఉన్నారంటే కంప్యూటర్లు కూడిపెట్టడమే కాదు, గుడ్డ తీసేయటమే కాదు, ఇళ్ళు సైతం కట్టించి లక్షల కుటుంబాల దశ దిశ మార్చాయంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో తీసుకున్న నిర్ణయం. అదే రీతిలో ఈనాడు ప్రపంచం అంతా quantum valley quantum valley quantum valley అంటుంటే భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి రాని విధంగా అందరికంటే వేగవంతంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించి క్వాంటమ్ వ్యాలీ ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఆచరణలు చూపిస్తూ ఉన్నారో రాబోయే మూడు తరాలకి ఇది ఎంతో మేలు చేయబోతుంది. ఇవన్నీ కూడా విద్యావంతుల నోట ఒక మాట, మధ్యతరగతి సామాన్య కుటుంబాల నుంచి ఒక మాట, పేదోళ్ళ నోట్ల నుంచి ఒక మాట, అందరి నోట ఒకే మాట, తెలుగుదేశం పార్టీ పాలన అద్భుతంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, యువనాయకుడు నారా లోకేష్ గారు కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో రాష్ట్రాన్ని అన్ని రకాల ముందుకు తీసుకుని పోతున్నారు. మాకందరికి కూడా చాలా సంతోషం ప్రజల్లో వస్తున్న అపూర్వ స్పందన చూసి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ నేను మనవి చేసేది ఒకటే, మనం కూటమి, తెలుగుదేశం పార్టీ కూటమి, తెలుగుదేశం జనసేన బీజేపీ అందరం కూడా కలిసికట్టుగా ఇదే పందాలో కొనసాగాల, నిరంతరం ప్రజల మధ్యలో ఉండాలా. అధికారంలో మనం ఉన్నాం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలా, ఆ యొక్క ప్రజలకి అందుబాటులో ఉండాలా. ఆ విధంగా ఉన్నప్పుడు ఎప్పటికీ కూడా ప్రజల గుండెల్లో మనం ఉంటాం. మనందరి లక్ష్యం ఒకటే, ఎక్కడికక్కడ ప్రజా సమస్యల్ని పరిష్కరిస్తూ అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కష్టాన్ని ప్రజలకు వివరిస్తూ అన్ని రకాల కూడా ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ, మరీ ముఖ్యంగా ఈ యొక్క తొలి అడుగు సుపరిపాలన గడప గడప కార్యక్రమంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒకటో క్లస్టర్ ఇన్ఛార్జ్ చిరంజీవి గౌడ్, రెండో క్లస్టర్ ఇన్ఛార్జ్ షాబీర్ ఖాన్, మూడో క్లస్టర్ ఇన్ఛార్జ్ నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, నాలుగో క్లస్టర్ ఇన్ఛార్జ్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, ఐదో క్లస్టర్ ఇన్ఛార్జ్ కనుపర్తి గంగాధర్, ఆరో క్లస్టర్ ఇన్ఛార్జ్ మన్నం పెంచల్ నాయుడు, ఏడో క్లస్టర్ ఇన్ఛార్జ్ దొడ్డపనేని రాజానాయుడు, ఎనిమిదో క్లస్టర్ ఇన్ఛార్జ్ మన్నేపల్లి రఘు, తొమ్మిదో క్లస్టర్ ఇన్ఛార్జ్ షంషుద్దీన్, పదో క్లస్టర్ ఇన్ఛార్జ్ నందిమండలం భానుశ్రీ, గ్రామాల ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు ఒక క్లస్టర్కి సారంగం గున్నయ్య గారు, మరో క్లస్టర్కి జల్దంగ్ సుధాకర్ గారు. ఈ క్లస్టర్ ఇన్ఛార్జీలకి కో క్లస్టర్ ఇన్ఛార్జీలు, ఒకటో క్లస్టర్ ఇన్ఛార్జ్ తంబి శ్రీనివాసులు, రెండో క్లస్టర్ ఇన్ఛార్జ్ మనుబోలు రామ్మోహన్ రెడ్డి, మూడో క్లస్టర్ ఇన్ఛార్జ్ కాదర్ బాషా, నాలుగో క్లస్టర్ ఇన్ఛార్జ్ పిగిలం నరేష్ యాదవ్, ఐదో క్లస్టర్ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర, ఆరో క్లస్టర్ ఇన్ఛార్జ్ ఎల్పి కృష్ణారెడ్డి, ఏడో క్లస్టర్ ఇన్ఛార్జ్ తిప్పిరెడ్డి మమతారెడ్డి, ఎనిమిదో క్లస్టర్ ఇన్ఛార్జ్ పల్నాటి మస్తాన్ నాయుడు, తొమ్మిదో cluster incharge cluster co incharge ఏదైతే ఆ యొక్క మా లక్ష్మీరెడ్డి, అదేవిధంగా తొమ్మిదో క్లస్టర్ ఇన్ఛార్జ్ మన మనం Penchal Naidu, co cluster incharge L P Krishna Reddy, అదేవిధంగా మరో క్లస్టర్ ఇన్ఛార్జ్ షంషుద్దీన్, ఆ క్లస్టర్ కో ఇన్ఛార్జ్ లక్ష్మీరెడ్డి, మరో క్లస్టర్ ఇన్ఛార్జ్ కో ఇన్ఛార్జ్ విష్ణుప్రియ, వీరందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వీరే కాదు, డివిజన్ అధ్యక్షులు, ఒకటో డివిజన్ అధ్యక్షులు జావీద్, రెండో డివిజన్ అధ్యక్షులు మేకల అనిల్ కుమార్ యాదవ్, అదేవిధంగా పన్నెండో డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఇంగిలాల అబ్రహం అన్న, పదిహేడో డివిజన్ ఇన్ఛార్జ్ ఊటుకూరు దత్తాత్రేయ డివిజన్ అధ్యక్షుడు, పద్దెనిమిదో డివిజన్ అధ్యక్షుడు పెనాక శ్రీనివాసులు రెడ్డి, పంతొమ్మిదో డివిజన్ అధ్యక్షుడు బొప్పన ప్రసాద్, ఇరవై డివిజన్ అధ్యక్షుడు దారా మల్లి, ఇరవై ఒకటి అధ్యక్షుడు చాంద్ బాషా, ఇరవై రెండు అధ్యక్షుడు యానాద్ రెడ్డి, ఇరవై మూడు అధ్యక్షుడు మేకల మధు యాదవ్, ఇరవై నాలుగు అధ్యక్షుడు గోండాల రవి మాదిగ, అదేవిధంగా ఇరవై ఐదు డివిజన్ డివిజన్ అధ్యక్షుడు బైనబోయిన శేషు యాదవ్, ఇరవై ఆరు డివిజన్ అధ్యక్షుడు పురుషోత్తం యాదవ్, ఇరవై ఏడు డివిజన్ అధ్యక్షుడు మురారి, ఇరవై ఎనిమిదో డివిజన్ అధ్యక్షుడు చక్కసాయి సునీల్, ఇరవై తొమ్మిది అధ్యక్షులు బుద్దేటి చెంచయ్య, ముప్పై డివిజన్ అధ్యక్షుడు యానాదయ్య, ముప్పై ఒకటో డివిజన్ అధ్యక్షుడు కోకాటి హరి యాదవ్, ముప్పై రెండో డివిజన్ అధ్యక్షుడు నీళ్ల సునీల్, అదేవిధంగా ముప్పై రెండో డివిజన్ అధ్యక్షుడు హజరత్ నాయుడు, ముప్పై మూడో డివిజన్ ముప్పై రెండో డివిజన్ అధ్యక్షుడు మన సునీల్, ముప్పై మూడో డివిజన్ అధ్యక్షుడు హజరత్ నాయుడు, ముప్పై నాలుగో డివిజన్ అధ్యక్షుడు షేక్ మస్తాన్, ముప్పై ఐదో డివిజన్ అధ్యక్షుడు మద్దా బర్నాబాస్, ముప్పై ఆరు అధ్యక్షుడు రసూల్, ముప్పై ఏడు అధ్యక్షుడు శ్రీనాథ్, ముప్పై ఎనిమిది అధ్యక్షుడు నాగ వినోద్ రెడ్డి, నలభై ఒకటి అధ్యక్షుడు ఉచ్చూరు సురేష్ బాబు. వీరందరూ కాకుండా వీరికి తోడు ఏదైతే అనుబంధ సంఘాల అధ్యక్షులు, ఎస్సీసెల్ అధ్యక్షులు అరవ శ్రీనివాసులు, బీసీసీఎల్ అధ్యక్షులు కుంచాల విజయభాస్కర్, ఎస్టీసెల్ అధ్యక్షులు పాలకీర్తి శ్రీనివాసులు, మహిళా అధ్యక్షురాలు తోట శోభారాణి, విద్యార్థి విభాగం అధ్యక్షురాలు ఆషా కాళీ ఆషాక్ అలీఖాన్ అషక్ ఆషిక్ అలీఖాన్, అదేవిధంగా యువత అధ్యక్షుడు నందిపాటి శ్యామ్ మాదిగ, వాణిజ్య విభాగం అధ్యక్షుడు బిల్లుపాటి రవి, డాక్టర్ సెల్ అధ్యక్షుడు శ్రీధర్ రెడ్డి, లీగల్ సెల్ అధ్యక్షుడు అన్వర్ బాషా, క్రిస్టియన్ సెల్ అధ్యక్షుడు జంగం సుబ్బన్న, అంగన్వాడీ అధ్యక్షురాలు శాంతి, వీరందరూ కూడా దివ్యాంగుల అధ్యక్షులు ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గం దివ్యాంగుల అధ్యక్షులు కాదర్ బాషా, వీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షులు మన అస్లాం షేక్ అస్లాం ఏమో మైనార్టీ సెల్ అధ్యక్షుడు, జంగం సుబ్బన్న క్రిస్టియన్ సెల్ అధ్యక్షులు, వీర సోషల్ మీడియా సంబంధించి ఐటీడీపీ రాము, వీరందరూ కూడా వీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా రూరల్ మండల కన్వీనర్ ప్రదీప్, అదేవిధంగా రూరల్ క్లస్టర్ కో ఇన్ఛార్జీలు ఏదైతే శివ కావచ్చు, అదే.